ఆ యొక్క గవర్నమెంట్లో గవర్నమెంట్లో నుంచి ప్రజలకి ఏదైనా విషయం చేరవేసేదానికి మామూలుగా ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా అడ్మినిస్ట్రేషను ప్రజల వద్దకు తీసుకెళ్లేదానికి ఉపయోగపడే విధంగా ఉండ ఉంటు ఉండాలి వంటి నేపథ్యంలో ఈ transfers every year general transfer చేస్తూ ఉంటారు. అయితే ఈసారి చేసినటువంటి జనరల్ ట్రాన్స్ఫర్స్ చాలా ఇదిగా ఉన్నాయి. లాస్ట్ టైం టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక జనరల్ ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత జూన్లో వచ్చినప్పటికీ దాదాపు సెప్టెంబర్ దాకా చేసుకుంటూ వచ్చారు, సెప్టెంబర్ అక్టోబర్ దాకా మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. అప్పుడు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వాళ్ళకు ఎక్కడ కావాలంటే అక్కడ రూల్స్కి వ్యతిరేకంగా ఎవరైతే మరి డబ్బులు ఖర్చుకో ఖర్చు పెట్టుకోగలుగుతారో వాళ్ళకు కావాల్సినటువంటి ప్లేస్లలో మరి ట్రాన్స్ఫర్ చేస్తూ మిగతా వాళ్ళని అక్కడి నుంచి వేరే వాళ్ళు అడగకపోయినా కూడా ఎక్కడికో వేసినటువంటి సంఘటనలు లాస్ట్ టైం చూ లాస్ట్ ఇయర్లో చూసాం. అయితే మళ్ళా సంవత్సరం కాకముందే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్ అంటే ఎంతంటే ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ రానే రాలేదు, మేలోనే మళ్ళా జనరల్ ట్రాన్స్ఫర్ చేశారు. మరలా జనరల్ ట్రాన్స్ఫర్స్లో కూడా అదే పద్ధతి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఏదో అంటారులేండి, ఎక్కడ కూర్చున్నా బంతిలో వడ్డీ వడ్డించే వాడి చేతిలో ఉంటారు. అట్లా వాళ్ళ రూల్స్కు వ్యతిరేకంగా మరి దాన్ని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, మిగతా వాళ్ళందరినీ కూడా ఎంతోమంది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ మరి రకరకాలైనటువంటి కారణాల వల్ల ట్రాన్స్ఫర్స్ కావాలని కోరుకునే వాళ్ళని మాత్రం వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేసుల్లో దొరకలే. అయితే ఈ మధ్య కాలంలో మరి ఈ నెలలో మరి పన్నెండో తారీఖున జీఓఎంఎస్ నంబర్ ఐదును ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అవి ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ గ్రామ వార్డు సచ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి దాదాపు మరి ఈ రోజున ఉద్యోగస్తులు ఎవరైతే లక్ష నలభై వేలు పైగా ఉన్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేదానికని చెప్పేసి ఈ జీవో సపరేట్గా ఇవ్వడం జరిగింది. అయితే బాగానే ఉంది జీవో. నేను చెప్పాను కదా, వాళ్ళ యొక్క ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ను దృష్టిలో పెట్టుకొని ప్రజలకి పాలన బాగుండే విధంగా పనికొచ్చేదానికి ఈ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి జీవో అయితే సిస్టమేటిక్గా ఇచ్చారు. కానీ ఆ జీవోలో కూడా లాస్ట్ టైం ఇచ్చినటువంటి జీవో మన ఈ లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి ట్రాన్స్ఫర్ చేశారు. ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో ముందు కానీ అంతకుముందు కానీ చేసినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉద్యోగస్తులు దాదాపు ఇప్పుడు ఐదేళ్ళు కావస్తుంది ఆ యొక్క వ్యవస్థ వచ్చి వాళ్ళందరినీ కూడా సిస్టమేటిక్గా ట్రాన్స్ఫర్ చేశారు. అలా కాదు, ఈసారి వీళ్ళని కావాలని చెప్పేసి వాళ్ళని ఆ మండలాలలో పనిచేయకుండా వేరే దగ్గరికి వేసి, అంటే ఈ యొక్క ఈ యొక్క వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క వ్యవస్థను తీసుకురావడం చాలా మంచి పేరు వచ్చింది కాబట్టి, అది జగన్మోహన్ రెడ్డి తెచ్చారు కాబట్టి దాన్ని తప్పు పట్టాలనేటువంటి ఉద్దేశంగా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం దీంట్లో రేషనలైజేషన్ తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగాలంతా కూడా తగ్గించడము, మరి నిరుద్యోగులకి నోరు కొట్టడంతో పాటు ఉన్నటువంటి ఉద్యోగంలో కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం, ట్రాన్స్ఫర్స్లో కూడా బిగ్ బేసింగ్ అండ్ that rationalisation దృష్టిలో పెట్టుకొని చేయమన్నారు. ఆ రేషనలైజేషన్ అనే దాంతో ఎక్కడ ఏ సచివాలయంలో ఎవరు ఏంటనే దాంట్లో ఉద్యోగస్తులు కన్ఫ్యూజను, ప్రభుత్వమే కన్ఫ్యూజన్లో ఉంది. అలాంటి సమయంలో ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ని తీసుకురావడం కొత్తగా, మరి జనరల్గా చిన్న తరగతి ఉద్యోగస్తులు వాళ్ళు ఏ మండలంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఆ మండలంలో పనిచేయచ్చు. ఇటు సచివాలయ సచివాలయ గ్రామ సచివాలయం అయితేనేంటి, వార్డు సచివాలయం అయితేనేంటి, వాళ్ళు వాళ్ళ సొంత విలేజెస్లో, నేటివ్ విలేజెస్లో మాత్రం పనిచేయకుండా పక్కన.